దేవుని ఉన్నతమైన నామంలో అందరికీ ప్రైజ్ the lord. మరి వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మా మధ్యలో మీరుండి వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడండి. ప్రతి ఒక్కరి హృదయాలని సరిచేసి వారి జీవితాలలోని వెలుగును వెలిగించి అనేకులకి వెలుగు వలె వారిని మమ్మల్ని మార్చుమని ప్రభువైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను.
Praise the lord. ఈరోజు మనం ఒక వాక్యాన్ని నేర్చుకుందాము. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఆయనలో నిత్య ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకి వెలుగై ఉండెను. ఆయనలో జీవం ఉండెను అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకి నిత్య జీవం ఇచ్చాడు. హల్లెలూయా. ఆ జీవము మనుషులకి వెలుగై ఉండెను. దేవుడు మనకి ఇచ్చిన నిత్య జీవము మనుషులకి వెలుగై ఉంటుంది. మనం వెలిగించబడాలంటే ఏం చేయాలి? వాక్యం చదవాలి, చర్చికి వెళ్ళాలి, నాట్యం ఆడాలి, పాటలు పాడాలి. ఇవన్నీ చేస్తే మనం వెలిగించబడతాము. ప్రార్థన కూడా చేయాలి. ప్రార్థన మనకి ఏం అవసరాలు ఉన్నాయో అంటే మనకి ఏం బాధలు వచ్చినా ఆ బాధల గురించి మనం ప్రార్థన చేస్తే దేవుడు దేవుడి చిత్తమైతే దేవుడు చేస్తారు, లేదు అంటే ఇంకా సైలెంట్గా ఉంటారు. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్.
దావీదు రాసినటువంటి కీర్తన అధ్యాయము మనము చదువుకుందాం. కీర్తన పదవ అధ్యాయంలో మనము నేర్చుకుందాం. నాలుగో వాక్యం నుంచి మనము చదివినట్లయితే, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడని అనుకొందురు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు, వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును, వారు తమ శత్రువులందరినీ చూసి తిరస్కరింతురు. మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారి హృదయములలో అనుకొందురు. చూడండి, దుష్టుల హృదయము ఈ విధంగా ఉంటుందంట. దుష్టులు ఎల్లప్పుడూ ఎవరికి కీడు చేయాలి, ఎవరిని అపహసించాలి, ఎవరిని బాధించాలి, ఎవరిని నష్టపరచాలి అని ఆలోచిస్తారంట. మరి అటువంటి వారికి భయం ఉండదా అంటే అటువంటి వారికి భయం అనేదే ఉండదంట. అసలు దేవుడే లేడు, దేవుడు చూడట్లేదు, దేవుడు గమనించట్లేడు, అసలు నేను చేసే పని దేవుడికి అసలు ఏ మాత్రము కూడా తెలియదు అని ప్రవర్తిస్తారంట. దేవుని స్వరూపంలో ఉన్నటువంటి దేవుని పిల్లల్ని చూసినప్పుడంట దుష్టునికి కోపం వస్తుందంట, ఎక్కడ లేని అసూయ కలుగుతూ ఉంటుందంట. మరి అటువంటి రోజుల్లో మనము జీవిస్తూ ఉన్నాం కదండి. అందుకే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదామా అని పొంచి ఉన్నాడు. కనుక మనము ప్రార్థన చేస్తూ దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలంట. దుష్టుని హృదయము మరి ఈ విధంగా ఉంటుంది. వారి విషయమై ఎంతో జాగ్రత్తగా మనం ఉండవలసిందిగా దేవుడు ఈరోజు నీతోనే నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు.
దావీదు జీవితాన్ని మనము చూసినట్లయితే సౌలు చే ఎన్నోసార్లు తరమబడ్డాడు, ప్రాణ భయంతో తప్పించుకున్నాడు. అయినప్పటికీ కూడా దావీదు సౌలుకి ఎంత మాత్రము హాని చేయలేదు. ఎందుకో తెలుసా అండి? మరి దావీదు ఒక మాట అంటాడు, ఇదిగో సౌలు దేవుని యొక్క అభిషిక్తుడు కనుక నేను తనకి హాని చేయను అని దేవుని ఎడల భయముతో ఉంటాడంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే కదా అండి దేవుని మనస్సు అని అంటే. ఈరోజు అటువంటి హృదయము లేనటువంటి వారే దుష్టులంట. నిరపరాధులని చెరుపుతూ మరి నీతిమంతులని, మరి సత్యాన్ని బోధించే వారిని ఖండిస్తూ వారిని చంపుతూ దేవుని భయము లేనటువంటి దుష్టులు అంట. కీర్తన మొదటి అధ్యాయంలోనే ఉంటుంది కదా అండి, దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవద్దంట, పాపుల మార్గమున నిలవద్దంట, అపహాసకులు కూర్చుండు చోట మనము కూర్చుండొద్దంట. అందుకే భక్తిహీనులకి దేవుని యొక్క భక్తులకి పొత్తు లేదు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈరోజు భక్తిహీనులతో సహవాసము, దుష్టునితో సాంగత్యము చేయుటనే కనుక భక్తిహీనులకి దూరంగా ఉండాలి. గర్వంతో అహంకారముతో ఉన్నటువంటి వారితో మనము సహవాసము చేయొద్దు అని దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నాడు. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడో వాక్యాన్ని మనము గమనించినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమంట. హల్లెలూయా, ప్రైజ్ the lord. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానానికి మూలమంట. హల్లెలూయా. ఈరోజు దేవుని భయము కలిగి జీవించేవారు జ్ఞానం కలిగి జీవిస్తున్నారంట. యోసేపు జీవితాన్ని మనము చూసినట్లయితే అక్కడ ఎవ్వరూ లేరు. యోసేపు మరి ఒంటరిగా ఉన్నప్పుడు మరి ఆ యొక్క స్త్రీ వచ్చి యోసేపుని పాపానికి ప్రేరేపించినప్పుడు యోసేపుకి పాపము చేయడానికి అక్కడ అవకాశం ఉంది, కానీ చేయలేదు. ఎందుకో తెలుసా అండి? దేవుని ఎడల భయభక్తులు కలిగి అతను నడుచుకున్నాడు కనుక. హల్లెలూయా. నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు వింటున్నాడు, నేనేం చేస్తున్నానో దేవుడు చూస్తున్నాడు, నేను దేవునికి విరోధంగా ఎలా ఈ పాపము చేయగలను అని పారిపోతాడంట. హల్లెలూయా. ఈరోజు నీవు ఉంటున్న స్థలంలో పాపము చేయడానికి ప్రేరేపిస్తున్న వారు ఎవరైనా ఉంటున్నారా? అటువంటి స్నేహాల నుంచి పారిపోండి, అటువంటి స్నేహాల నుంచి తప్పించుకోండి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఎందుకంటే మరి అటువంటి స్నేహాలు నిన్ను దేవుని నుంచి దూరము చేసేవి కనుక అలాంటి దుష్టుల నుంచి నీవు పారిపోవాలి, యోసేపు వలె తప్పించుకోవాలి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధతని మనము ఏ విధంగా కాపాడుకోవాలో మరి యోసేపును చూసి మనము నేర్చుకోవచ్చు. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ముప్పై రెండో వాక్యాన్ని మనము చదువుకుందాం. జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనం అవుతారంట. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమర్చి నిర్మూలమగుదురు. నా ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును. వాడు కీడు వచ్చినప్పుడు భయము లేక నెమ్మదిగా ఉండును. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడండి, ఇక్కడ జ్ఞానము అంటే యెహోవా నుండి మనకి ఆ జ్ఞానం వస్తూ ఉంటుంది. ఇక్కడ జ్ఞానము అంటే దేవుని ఎడల యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానము అని వాక్యము సెలవిస్తుంది. జ్ఞానము లేని వాడంట దేవుని విసర్జించి నాశనం అవుతారంట. ఈరోజు నీ జీవితము నాశనం అవడానికి దేవుని ఎడల నీకు భయము లేనటువంటి జీవితం నీలో ఉంటున్నదేమో, దేవుని యొక్క జ్ఞానము లేనటువంటి జీవితము నీలో ఉంటున్నదేమో. ముప్పై మూడవ అధ్యాయాన్ని కూడా మనము గమనించినట్లయితే చూడండి, నా ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినప్పుడు భయము లేక నెమ్మదిగా ఉండును. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని యొక్క ఉపదేశాన్ని పక్కన పెట్టి నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నావా? దేవుని ఎడల భయభక్తులు లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నావా? దేవుడే లేడని మరి గర్వంతో అహంకారంతో ఇష్టానుసారమైన బ్రతుకులో నీవు బ్రతుకుతున్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ నాశనానికి నీవే కారణము అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. చూడండి, ముప్పై రెండో వాక్యాన్ని గమనించినట్లయితే జ్ఞానము లేని వారు అంట దేవుణ్ణి విసర్జించి నాశనం అవుతారంట. దేవుడు లేడని ఈరోజు ఇష్టానుసారంగా బ్రతికేవారు, నిరపరాధుల మీద నిందలు వేసేవారు, దేవుని బిడ్డల్ని హింసించేవారు, మరి దేవుని బిడ్డల పైన చేయి చేసుకునేవారు, దేవుని బిడ్డల్ని అన్యాయంగా హింసించేవారు, మరి ఏదో ఒక రోజు వారి నాశనము వారికే కలుగుతుందంట. హల్లెలూయా. చూడండి, యోబు జీవితంలో కూడా ఎన్నో కష్టాలు వచ్చాయి. మరి తనకున్నటువంటి ఆస్తి సంపద అంత అంతయు కోల్పోయినా కూడా తను దేవుణ్ణి విసర్జించలేదు. కానీ చెడుతనముని విసర్జించి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడంట. హల్లెలూయా. మరి తరువాత దేవుడు అతన్ని రెండంతలుగా దీవించాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు నీ జీవితంలో దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించినట్లయితే, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కన పదివేల మంది పడినా కూడా నీ యొద్దకి అపాయము రాదు అంట. ఉపద్రవమైన, తెగులైన, మరి ఏ విధమైన అపాయము కూడా నీ యొద్దకి రాదు అని వాక్యము సెలవిస్తా ఉంది. ఎందుకు అనంటే దేవుని యొక్క ఉపదేశాన్ని నీవు అంగీకరించిన దానివి కనుక, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండిన దానివి కనుక దేవుడు నిన్ను అటువంటి ఆపదలో నుండి తప్పిస్తాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీకు జ్ఞానం ఉన్నా, నాకు జ్ఞానం ఉంది, నాకు దేవుడు ఉన్నాడు, దేవుడు ఆశీర్వాదం ఉంది, దేవుని యొక్క మరి దీవెనలతో నేను నిండుకొని ఉన్నాను అని నీవు గర్వించినట్లయితే వెంటనే దేవుడు నిన్ను అణచివేస్తాడు అంట. లూసిఫర్ గర్వించి కిందికి త్రోసివేయబడ్డాడు. హృదయంలో గర్వించినందున ఈరోజు ఈ భూమి మీదకి పాతాళానికి త్రోసివేయబడ్డాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావో, దేన్ని బట్టి నువ్వు అతిశయిస్తున్నావో, దేవుని విడిచి, దేవుణ్ణి మరచి, దేవుని ఉపదేశాన్ని మరి పక్కన పెట్టి గర్వించినట్లయితే దేవుడు నిన్ను పాతాళానికి అణచివేస్తానని వాక్యం ద్వారా సెలవిస్తా ఉన్నాడు. మరి ఆ యొక్క దుష్టుని లక్షణాలు మనలో రావద్దు అని ప్రతి దినము దేవుని సన్నిధిలో వేడుకుందాం. ప్రతి దినము దావీదు సౌలు చే తరమబడుతున్నప్పుడు ప్రతి క్షణము దేవుడి మీద ఆధారపడ్డాడు, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాడు, దేవుని మీద ఆనుకున్నాడు. ఈ రోజు నీ జీవితంలో అటువంటి శ్రమలు వస్తున్నాయా, పోరాటాలు వస్తున్నాయా, ప్రాణ భయముతో పరుగులిడుతున్నటువంటి పరిస్థితిలో నీవు ఉంటున్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ ప్రతి విషయంలో దేవుని ఎడల విశ్వాసముంచు, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించు. ఆయన ఉపదేశాన్ని నీవు అంగీకరించి అనుసరించి దేవుని యొక్క నామాన్ని నీవు ఘనపరిచినట్లయితే దేవుని యొక్క మహా దీవెనలు నీవు పొందుకుంటావు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడాడని నమ్ముతూ దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దుష్టుల వలె మేము ఉండొద్దు, దుష్టుల వలె మేము మాట్లాడొద్దు, దుష్టుల వలె మేము ప్రవర్తించొద్దు. ఇదిగో నీ రక్తములో నుంచి మమ్మల్ని ఒక నూతన సృష్టిగా నీవు మమ్మల్ని మార్చి ఉన్నావు కనుక దుష్టుని నుంచి మమ్మల్ని విడిపించండి, దుష్ట క్రియల నుంచి విడిపించండి, దుష్టిని ఆలోచనల నుంచి విడిపించండి. జ్ఞానము కలిగి నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు కృపని దయచేయమని యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.